Hi viewers, welcome to universaltalkies. Dhurandhar cinema ప్రభంజనం ఇప్పట్లో తగ్గేలా లేదు. రోజు రోజుకి ఆ టాక్ స్ప్రెడ్ అవుతూనే ఉంది. ఈ సినిమా గురించి మిగతా డైరెక్టర్లు కూడా, పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ కూడా ఈ సినిమా మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. దాంతో మౌత్ టాక్ అనేది విపరీతంగా స్ప్రెడ్ అవ్వడం కూడా తోడవడం వల్ల ఈ సినిమా విజయ్ దుందుభి మ్రోగిస్తుందని మనం చెప్పొచ్చు. అంటే బాలీవుడ్ సినిమా చరిత్రలోనే అంతకుముందు ఎన్నడూ లేని విధంగా అసాధారణమైనటువంటి వసూళ్లు సాధిస్తూ ముందుకు దూసుకెళ్తుంది. అంటే మొదటి రోజు 27 కోట్లు సాధిస్తే ఆ తర్వాత నుంచి మొదటి రోజు కంటే ఎక్కువ వసూళ్లు సాధించినటువంటి ఈ సినిమా నిన్న కూడా 25 కోట్లు. జనరల్గా మిడ్ వీక్లో కలెక్షన్స్ తగ్గుతాయి. అటువంటిది ఎక్కడా కూడా పెద్దగా తగ్గకుండా, అంటే 12 రోజు 13 రోజు కూడా 25 కోట్లు కలెక్ట్ చేయడం అంటే అది అసలు ఏ సినిమాకి కూడా ఇప్పటివరకు జరగని ఒక అద్భుతం. అయితే ఈరోజు అవతార్ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మన భారతదేశంలో కూడా చాలా భారీ స్థాయిలో ఆ సినిమాని విడుదల చేశారు. రాజమౌళి కూడా ఈ సినిమాని ప్రమోట్ చేసేందుకు రంగంలోకి దిగాడు. కాబట్టి కొంచెం ఈరోజు ఏమైనా కొద్దిపాటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కలెక్షన్స్ పరంగా. అంటే అవతార్ స్క్రీన్ల పరంగా కొంత తగ్గే ఇది ఉంటుంది, అలాగే ఆడియన్స్ కూడా కొంత డివైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈరోజు అయితే కొంచెం ప్రభావం చూపించే అవకాశం ఉంది. అలా అని మరీ ఎక్కువగా ఉంటుందని నేను అనుకోవట్లేదు. కానీ మళ్ళీ రేపు ఎల్లుండి మాత్రం ఏదైతే ఇప్పుడు అవతార్ సినిమాకి మరీ అసాధారణమైనటువంటి స్థాయిలో పాజిటివ్ రిపోర్ట్స్ ఏమీ రావడం లేదు. జస్ట్ ఓకే, అంటే ఆ బోరింగ్ అని చెప్పలేము, తర్వాత ఎంగేజింగ్ అని చెప్పలేము అన్నట్టుగా ఉంది. ముఖ్యంగా దాన్ని అంటే ఇప్పుడు ఈ సినిమా కూడా 3.5 గంటలు, దురంధర్ సినిమా 3.5 గంటలు, అవతార్ సినిమా కూడా 3.5 గంటలు. నేను రెండు సినిమాలు చూశాను. దురంధర్ సినిమా చూసేటప్పుడు ఒక్క నిమిషం కూడా నాకు బోర్ కొట్టలేదు. కానీ అవతార్ సినిమా చూసేటప్పుడు మాత్రం అంటే ఇంగ్లీష్ భాషలో మరీ అంత మనకి ప్రవేశం లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే అందులో ఎమోషన్స్ అంటే ఎమోషన్స్ని గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ ఎక్కువ డామినేట్ చేస్తాయి. అంటే ఒక అద్భుతం, ఒక విజువల్ వండర్ అంటే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అయితే పర్వాలేదు. కానీ మొత్తం 3.5 గంటలు విజువల్సే, విఎఫ్ఎక్సే అంటే అది డెఫినెట్గా చూడడానికి కొంచెం, అంటే యూత్ ఎవరైనా కొంత కనెక్ట్ అవుతారేమో మరి చెప్పలేము. ఏదేమైనప్పటికీ కూడా దురంధర్ సినిమాతో పోల్చితే ఈ Avatar cinema, even James Cameron తీసిన సినిమా అయినా కూడా దీనికంటే తక్కువ మార్కులే పడతాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ ఈ సినిమాని ఆకాశానికి ఎత్తుతూ ఒక పోస్ట్ చేశాడు ట్విట్టర్లో. అంటే ఇది ప్రతి ఫిలిం డైరెక్టర్కి కూడా ఒక రిఫరెన్స్ లాంటి సినిమా. అంటే ఒకప్పుడు మన తెలుగులో ఒక మాయాబజారు, పాతాళ భైరవి, మిస్సమ్మ లాంటి సినిమాలు ఎలాగైతే ప్రామాణికంగా చెప్తుంటారు. అలాగా మన భారతీయ సినిమా చరిత్రలో దురంధర్ అనేది ఒక అథెంటిక్ స్క్రీన్ ప్లేతో వచ్చినటువంటి సినిమాగా చెప్తున్నారు. నాకు తెలిసి ఇంకా చాలామంది డైరెక్టర్స్ ఈ సినిమా గురించి ఖచ్చితంగా మాట్లాడతారు. కాబట్టి కలెక్షన్స్ అనేవి ఈరోజు అవతార్ విడుదల సందర్భంగా కొంచెం ఏదైనా తగ్గినా ఓవరాల్గా ఈ సినిమా ఏదైతే మనం అనుకున్నామో దాదాపుగా 1000-1500 కోట్లు వసూలు చేసే దిశగా ముందుకెళ్తుందని చెప్పి అది ఖచ్చితంగా చేస్తుంది. అంటే ఇంకా ఇది జస్ట్ బిగినింగ్ లాగే, ఇంకా ఈ టాక్ స్ప్రెడ్ అవుతున్న కొద్దీ ఈ సినిమాని ఆ దేశంలో ఈ దేశంలో అంటే ముస్లిం కంట్రీస్ అన్నింటిలో కూడా ఈ చిత్రాన్ని బ్యాన్ చేస్తున్నారు. ఆల్రెడీ గల్ఫ్ కంట్రీస్లో అన్నింటిలో కూడా బ్యాన్ చేశారు. దానివల్ల ఇంకా ఇక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఎందుకు ఈ చిత్రాన్ని ముస్లిం దేశాల్లో నిషేధిస్తున్నారు అనే క్యూరియాసిటీ తోటి కూడా ఈ సినిమాని చూస్తున్నారు. చూసిన వాళ్ళందరూ కూడా ఈ సినిమాని చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా ఒక ప్రచారకర్తగా అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయి ఈ సినిమా గురించి చెప్తుండడం వల్ల ఈ సినిమా మన భారతీయ సినిమా చరిత్రలోనే ఒక చిరస్థాయిగా నిలిచిపోయే సినిమా అవుతుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా ఈ సినిమా గురించి అంటే ఇది ఒక వర్గాన్ని ఇది చేసే సినిమాలాగా అని కొంత ఇది ఉంది కాబట్టి ఇంకా రాజకీయ నాయకులు ఎవరు దీని గురించి మాట్లాడడానికి ముందుకు రావడం లేదు. అలాగే ఈ సినిమాకి రాయితీలు అవి కూడా నిజానికి ఈ సినిమాకి పన్ను మినహాయింపు అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయినా సరే కొన్ని వర్గాల నుంచి ఏమైనా విమర్శలు వస్తాయేమోనన్న ఉద్దేశంతో రాజకీయ కోణంలో ఆలోచించి ఈ సినిమాని ఇంకా పన్ను మినహాయింపు ఇవ్వడం కానీ, ఈ సినిమా గురించి గొప్పగా మాట్లాడడం కానీ చేయడం లేదు. కానీ అవేమీ లేకపోయినా కూడా ఉదాహరణకి ఈ మల్టీప్లెక్స్ల్లో మంగళవారం ఆఫర్ ఉంటుంది. ట్యూస్డే టికెట్ రేటు కొంచెం తగ్గించి అమ్మే ఒక ఇది నడుస్తుంది, ఒక ఆనవాయితీ లాగా నడుస్తుంది. అంటే శుక్రవారం సినిమా రిలీజ్ అయితే శుక్ర, శని, ఆది, సోమ తర్వాత మంగళవారం టికెట్ రేటు పరంగా కొంచెం తగ్గించడం అనేది ఒక దీనిలాగా నడుస్తుంది. అయితే ఈ సినిమాకి ఆ మినహాయింపు కూడా ఇవ్వకుండా చేసినా కూడా, ఇవ్వకపోయినా కూడా అద్భుతమైనటువంటి వసూళ్ళు ఆ రోజు రాబట్టింది, ఇప్పటికీ రాబడుతుంది. అవతార్ సినిమా ప్రభావం పెద్దగా ఈ సినిమా మీద ఏమీ ఉండదని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.